హలో ఫ్రెండ్స్, GA Maggam Training క్లాస్లో మనం ఈ పేపర్తో హోల్స్ వేసుకొని పైన డిజైన్ అయినా వేసుకోవచ్చు ఈజీగా. మనకి కింద ఇలా పేపర్ని ఇలా పెట్టి ఈ మూలలో ఒక పిన్నీస్ అయినా వాడచ్చు, పిన్ అయినా వాడచ్చు ఫ్రెండ్స్. ఈ మూల ఒక డిజైన్ అదే ఒక పిన్ పెట్టి ఇది టైట్గా పెడితే కింద ఒక లైట్ లాగా ఇలా ఇలా డిజైన్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, డిజైన్ అనేది కనిపిస్తుంది చూడండి. లైట్ ఉన్నా కూడా మనకి ఏం పర్వాలేదు ఫ్రెండ్స్, ఇలా వేసుకోవచ్చు. డిజైన్ ఎలా కనిపిస్తుందో చూడండి, చూసారా కనిపిస్తుంది చూడండి వీడియోలో. డిజైన్ అనేది పైన వేసుకోండి ఇలా. నేనైతే స్కెచ్తో వేసాను, మీరైతే పెన్సిల్తో, వైట్ పెన్సిల్ ఉంటుంది కదా, అప్సరా వైట్ పెన్సిల్, దాన్ని యూజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో మాట, ఇలా మనం ట్రేస్ పేపర్ మీద డిజైన్ వేసుకుంటాం కదా, ఆ డిజైను వైట్ కార్బన్ పేపర్ తీసుకొని వచ్చి ఇలా అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. డిజైన్ పెన్సిల్తో ఇలా అయినా డ్రా చేసుకుంటే మనకి డిజైన్ అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఇక్కడ కనిపిస్తుంది, లైట్గా ఉందిలేండి, ఇక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్. అలా అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఎలా అయినా మనం డిజైన్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మీకు ఈజీ మెథడ్లో అర్థమయ్యేలా నేను ఈజీగా చెప్తాను ఫ్రెండ్స్. సింపుల్గా ఈజీగా అయ్యే టిప్స్ చెప్తాను ఫ్రెండ్స్. మీ మైండ్లో తొందరగా ఈ డిజైన్ వేయాలంటే ఇలా వేసుకోవాలి అని వచ్చేలా చెప్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ పాతయి, ఇన్ని పేపర్స్ ఉన్నాయో నా దగ్గర, ట్రేస్ పేపర్స్ గీసి గీసి డిజైన్ వేసి ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు ఈ డిజైన్ని మనం వేసుకుందాం ఫ్రెండ్స్.